ఓం సాయిరామ్. శ్రీ సాయి అనంతుడు. మనం ఎక్కడ నమస్కరించినా అక్కడ సాయి పాదాలుంటాయి. మాయ నుండి రక్షింపబడాలంటే ఆయన పాదాలే దిక్కు మనకి. మోహాపూరితమైన భవసాగరాన్ని దాటడానికి ఆయనపై నిశ్చల భక్తి నిలుపుకోవాలి. ఆయన అనుగ్రహం పొందిన వారికి ప్రతి చిన్న విషయం అద్భుతంగా కనిపిస్తుంది. ఏది చూసినా భగవంతుని లీలగా తోస్తుంది. ప్రతి కదలికలో, మాటలో గొప్ప ఉత్తేజం నిండుతుంది. ఇక విషయానికి వద్దామా? ఇది జూలై రెండు వేల పద్నాలుగులో జరిగిన అనుభవం అండి. కాకడాహారతికి వెళ్ళాలని తెల్లవారుజామునే లేచి రెడీ అవుతుండగా వాష్రూమ్లో కాలు జారి పడిపోయాను. ఆ పడిన తీరు నా వెన్నెముక విరిగిపోయిందేమో అనుకున్నాను. కానీ పాదం పూర్తిగా వంకరైపోయి కాలంతా వాచిపోయింది. భరించలేని నొప్పి. సాయినామం చెప్తూ భరించాను. ఆ సమయంలో ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. షాపులేవీ ఉండవు, అయినా ప్రయత్నిస్తానని మా వారు వెళ్ళారు. కానీ ఏం లాభం లేకపోయింది. కొత్త చోట అవటంతో ఏవి ఎక్కడున్నాయో తెలియలేదు. పోనీ హాస్పిటల్కి వెళ్ళిపోదాం అన్నారు. కానీ వద్దు, తెలియని చోటు కదా, హాస్పిటల్లో ఏదైనా చేస్తే మళ్ళీ ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, వద్దు అన్నాను. నొప్పికి ఒక ట్యాబ్లెట్, ఒక బ్యాండేజు కట్టేసుకుంటే అయిపోతుంది, బాబా ఊది రాసుకుంటాను, కంగారు పడద్దు అని చెప్పాను మా వారికి. కానీ నా మనసులో మాత్రం ఎన్నో ఆలోచనలు. బాబా ఎందుకు ఇలా చేశావని నేను నిన్ను అడగను, ఎందుకంటే నీ పట్ల నాకున్న ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం అలాంటివి. కారణం లేకుండా ఏదీ జరగదు. దీని అంతరార్థం ఏదో అయి ఉంటుంది. కానీ నాతో పాటు చాలామంది షిరిడీకి నీ దర్శనానికి వచ్చారు. వారిని తిరిగి చేర్చే బాధ్యత నా మీద ఉందని తెలుసు కదా. నా వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. సికింద్రాబాద్ వెళ్ళే వరకు ఈ నొప్పిని తట్టుకునే శక్తినివ్వు అని బాబాని వేడుకున్నాను. నొప్పి నిమిష నిమిషానికి ఎక్కువ అవుతోంది. కాలు కదపలేకపోతున్నాను. తెల్లారి ఏడు గంటలైంది. ఒక మెడికల్ షాప్ తీసి ఉంటే అక్కడి నుంచి ఒక పెయిన్ కిల్లరు, క్రేప్ బ్యాండేజీ తీసుకొచ్చారు. ఊది రాసుకుని బ్యాండేజ్ కట్టుకుని ట్యాబ్లెట్ వేసుకున్నాను. అలానే గడిపాను. ఆ సాయంత్రమే తిరుగు ప్రయాణం. మేముండే రూమ్కి ఎదురుగుండానే గురుస్థాన్ కనపడేది. పక్కనే ఉన్న కిటికీలోంచి చూస్తే బాబా గుడి గోపురం, ద్వారకామాయి కనబడేవి. ఇంకా అక్కడి నుంచే బాబాకి దండం పెట్టుకుని బయలుదేరాం. స్టేషన్కి బయలుదేరేపటికి కాస్త నొప్పి తగ్గింది. నాగర్సోల్ స్టేషన్లో అలానే కాళ్ళు ఈడ్చుకుంటూ నడిచాను. అందరం ట్రైన్ ఎక్కాం. ట్రైన్లో నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. నొప్పి కూడా లేదు. హాయిగా నిద్రపోయాను. అమ్మయ్య పర్వాలేదు అనుకున్నాను. మర్నాడు సికింద్రాబాద్ స్టేషన్కి ఇంకో పది నిమిషాల్లో చేరతామనగా నా కాలు విపరీతమైన నొప్పి.
అడుగు వేయలేనంత బరువైపోయింది. కాలు కదపలేని స్థితి వచ్చేసింది. స్టేషన్ వచ్చేసింది, దిగడా దిగలేకపోతున్నాను. మిగిలిన వాళ్ళందరూ దిగి నా కోసం వీల్ చైర్ తీసుకొచ్చారు. అందులో ఎక్కి దిగాల్సి వచ్చింది. నాతో వచ్చిన వాళ్ళు, అదేంటే రాత్రంతా బాగానే ఉన్నావు, స్టేషన్లో నడిచావు, సడన్గా ఇలా అయ్యిందేంటి అని ఆశ్చర్యపోయారు. నేను ఒక నవ్వు నవ్వేసి ఊరుకున్నాను. ఎందుకంటే విషయం నాకు తెలుసు కాబట్టి. ఎవరిళ్ళకి వాళ్ళు ఆటోలు మాట్లాడుకుని వెళ్ళిపోయారు. మేము కూడా ఆటోలో డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయాం. డాక్టర్ ఎక్స్రే తీసి అది చూసి కాలు ఫ్రాక్చర్ అయిందని, నిన్న ననగా ఫ్రాక్చర్ అయితే ఇంతసేపు ఆగుతారా, మీరు అసలు చదువుకున్న వాళ్ళేనా అని కోప్పడి సిమెంట్ కట్టేసి నాలుగు వారాలు బెడ్ రెస్ట్ అని చెప్పారు. చేసేదే ఉంది, ఇంటికి మళ్ళీ వీల్ చైరు వాకర్తో వచ్చాం. బాబా ఎందుకు ఇలా చేశారు, దీని అంతరార్థం ఏంటి అని పదే పదే ఆలోచిస్తుండేదాన్ని. ఆ రోజు రాత్రి బాబా కల్లో పాండురంగడిలా దర్శనమిచ్చి ద్వారకాయి ము ద్వారకామాయి ముందు నా చేతిలో వెండి పాదుకలు ఒక తాబేలు బొమ్మ ఇచ్చి ఇవి పూజించుకో అన్నారు. వెంటనే మెలకువ వచ్చింది. లేచి మంచినీళ్ళు తాగి మళ్ళీ పడుకున్నాను. తిరిగి తెల్లవారుజామున అదే కల. పొద్దున్నే లేచి ఆలోచించాను, ఏంటి నా కాలు ఇలా అవ్వటము, ఆయన పాదాలు పూజించుకోమని చెప్పటము, తాబేలులా ఆయన చూపుతోనే నన్ను ఉద్ధరిస్తాననటం ఏంటో కదా అనిపించింది. బెడ్ రెస్ట్లో ఉన్న ఆ నాలుగు వారాల్లో అదే కల రెండు మూడు సార్లు వచ్చింది. నీ పాదాలనే నమ్ముకుని జీవిస్తున్నాను కదా, ఇంకా కొత్తగా పాదాలను పూజించుకునేదేముంది అని అనుకున్నాను. కానీ అంతరార్థం అర్థం చేసుకోలేకపోతున్నాను. కొందరు పెద్దవాళ్ళకి ఈ కళ గురించి చెప్పి అడిగాను, దీని అంతరార్థం ఏంటి అని. పాదుకలు చేయించి పూజలో పెట్టుకోండి అని చెప్పారు. ఎందుకో మనసు దానికి అంగీకరించలేదు. అది సరి అయిన ఇదిగా కూడా నాకు అనిపించలేదు. అందుకే వాయిదా వేసేశాను. ఆ తర్వాత రెండు వేల పదహారులో ఒకసారి అరుణాచలం వెళ్ళటం జరిగింది. అక్కడ గిరి ప్రదక్షిణం చేయాలి అని అనుకున్నాం. కానీ మాతో ఇంకో ఫ్యామిలీ కూడా అరుణాచలం వచ్చారు. వారు గిరి ప్రదక్షిణ చేసే పరిస్థితుల్లో లేరు. అందుకని మేము కూడా గిరి ప్రదక్షిణ చేయలేదు. రమణాశ్రమం వారి అతిథి గృహంలోనే మేము బస చేశాం. రాత్రి రమణుల ధ్యాన మందిరంలో కూర్చుని, స్వామి, భౌతికంగా ప్రదక్షిణ చేయలేకపోయినా నా ఆత్మతో ప్రదక్షిణ చేస్తాను అని అనుకుని ధ్యానంలో కూర్చున్నాను. ఆ ధ్యానంలోనే నేను గిరి ప్రదక్షిణ చేసి వచ్చాను. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు నాకు రమణ మహర్షి గారు పదే పదే కనిపించసాగారు. గిరి ప్రదక్షిణ చేసి వచ్చేసి మళ్ళీ నాలో నేనున్నాను. ధ్యాన మందిరంలో రమణులు కూర్చుని దివాను ఒక పడకుర్చీ లాంటివి ఉంటాయి. దాని మీద రమణులు కూర్చుని ఉన్నారు. నా వైపు చూసి లేచి నా దగ్గరకు వచ్చి చెక్క పాదుకలు చేతిలో పెట్టి నా తల నిమిరి తిరిగి వెళ్ళి కుర్చీలో కూర్చున్నారు.
ఆ స్పర్శ ఇప్పటికీ నేను మర్చిపోలేను. నా కళ్ళు వర్షిస్తున్నాయి. మీకు బా బా మా బాబాకి భేదమే లేదు స్వామి అంటూ మాట్లాడుతున్నాను. అలా మాట్లాడుతున్న నన్ను అక్కడ వాచ్మెన్ గట్టిగా అరిచి పిలవటంతో ప్రపంచంలోకి వచ్చాను. టైం అయిపోయింది ధ్యానానికి, స్వామి ప్రసాదానికి వెళ్ళండి అని అక్కడి నుంచి తరిమేసినంత పని చేశాడు. నాకు చాలాసేపు అయోమయంగా అనిపించింది. ఆ తర్వాత నేనెంతటి అదృష్టవంతురాలనో అర్థమైంది. ఆ పాదుకలు కలలో వచ్చిన ఆ పాదుకలు కలలో వచ్చినవి, ఈ పాదుకలు ఇలలో ఇలా కనపడినవి, ఇదేంటో మాయలాగా చూపించారు. ఇది కల కాదు, ఇది సత్యం. చూసినా అనుభవించిన నాకు మాత్రమే తెలిసిన సత్యం. నేను గిరి ప్రదక్షిణ చెయ్యాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నప్పుడు రమణ మహర్షి గారి హృదయం నీ నామము అరుణాచలేశ్వర అనే పుస్తకం చూడటం తటస్థించింది. దాన్ని ఓపెన్ చేయగానే నేను అంతటా నిండి ఉంటే నాకు ప్రదక్షిణ ఎలా చేయగలవు అనే మెసేజ్ వచ్చింది. ఒక్కసారిగా షాక్ అయ్యాను. అందుకే ధ్యానంలో అలా రమణ మహర్షి దర్శనం నన్ను అవధుల్లేని ఆనందపు లోయల్లో పడేసింది. నా గురువు అనుగ్రహం నాకుంది అన్న సత్యం అర్థమైంది. ఇక ఇంటికొచ్చాక పాదుకలు చేయించే పనిలో పడ్డాను. ఒక ఆ పనిని ఒక భక్తుడికి అప్పగించాను. వారు షిరిడీలోనే చేయించి బాబా దగ్గర పెట్టి శ్రావణమాసంలో తెచ్చి నా చేతిలో పెట్టారు. అవి చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇవేంటి ఇంట్లో పెట్టుకునే పాదాల్లాగా లేవు, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. షిరిడీలో సమాధి మందిరంలో బాబా పక్కన ఉండే పాదుకలు అంత ఉన్నాయి ఇవి, ఇవి పూజలో ఎలా పెట్టుకొని చేసుకుంటానండి అని అన్నాను. ఆయన ఏం మాట్లాడలేదు. తర్వాత శ్రావణ పౌర్ణమి నాడు ఆ పాదుకలను పెట్టి భజన చేసి పూజ చేసి ఊరేగించి తీసుకొచ్చి మళ్ళీ ఆ తీసేసి బీరువాలో దాచేశాను అనమాట, అవి పూజలో పెట్టకుండా. అంత పెద్ద పాదుకలు ఎలాగా అని అనుకున్నాను. చూద్దాము బాబా ఏం చే నిర్ణయిస్తారో, నీ నిర్ణయం ఏంటో చెప్పు బాబా, అప్పటి వరకు వాటిని అలాగే ఉంచుతాను అని అనుకున్నాను. తర్వాత అవి ఒక గుళ్ళో పంపమని ఆదేశం ఇచ్చారు. అది ఎక్కడో ఏంటో అని ఆరా తీస్తే ధర్మవరం అని తెలిసింది. ఎలా పంపాలి, ఎలా ఇవ్వాలి అనుకోగా ఆ గుడికి సంబంధించిన మనిషి మాకు ఎప్పటి నుంచో పరిచయం అవ్వడం, అతన్ని అడిగితే వివరాలు చెప్పడం జరిగింది. అతని ఆసరాతో అన్ని ఏర్పాట్లు చేసి ఆ గుడి వాళ్ళని తీసుకో తీసుకోమని అడిగాం. కానీ వాళ్ళు ససేమిరా తీసుకోమన్నారు. మేము వెండి బంగారం ఇలాంటివి గుళ్ళలో తీసుకోదలుచుకోలేదండి, మేము తీసుకోము అని అంటే, లేదండి మాకు ఇలా బాబా ఆజ్ఞ అని చెప్తే సరే అని అన్నారు వాళ్ళు. మొత్తానికి వాళ్ళని ఒప్పించి ఆ పాదుకల్ని అంగరంగ వైభవంగా ఆ గుడి వాళ్ళు తీసుకునేలాగా ఏర్పాటు చేసి మా జన్మ ధన్యమయ్యేలా చేశారు. ఆ పాదుకలు ఆ గుడికి చేరకముందే పాండురంగడు రుక్మిణీబాయిల విగ్రహాలు అదే గుడికి చేరాయి. అది ఎలా జరిగిందంటే, ఆ ఊర్లో ఉండే సాయి బంధువు మాకు బాగా తెలుసు. వారు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. వారు మా బాబా గుడికి పాండురంగడి విగ్రహం కావాలమ్మా అని అడిగితే, మేము అప్పుడు షిరిడీలోనే ఉన్నాము. అప్పుడు కేవలం పాండురంగడే ఏంటి అని రుక్మిణీబాయిది కూడా తీసుకొని విగ్రహాలు పంపించాం. ఆ విగ్రహాల్ని ఆయన అదే గుడికి ఇచ్చారనమాట. అది తీ మేము అక్కడికి పాదుకలు తీసుకెళ్ళినప్పుడు కానీ మాకు ఆ విషయం తెలియలేదు. ఆయన కూడా అదే గుడికి వచ్చేవాళ్ళు అనమాట. ఈ రకంగా పాండురంగడు, రుక్మిణీబాయి పాదుకలు అన్నీ ఆ ధర్మవరంలో ఆ బాబా గుడికి చేరాయి. ఆ బాబా గుడిలో మేము ఈ పాదుకలు ఇచ్చింది పంతొమ్మిది అక్టోబరు రెండు వేల పద్దెనిమిదిన. ఇది మాకు బాబా ఇచ్చిన అవకాశం. నా కాలు నెల రోజుల్లో బాగైపోయింది. కానీ దాని ద్వారా నడిపిన కథ కథనం నాలుగేళ్లు పట్టింది. ఆ నాలుగేళ్లలో ఎన్ని సంఘటనలో, ఎన్ని పరీక్షలో చెప్పలేను. ఏది ఏమైనా పది మంది దర్శనం చేసుకునేలా చేయించిన ఈ కార్యక్రమానికి దర్శకుడైన బాబా నాలో జ్ఞానబీజాలు మరింత దృఢంగా నాటి నా జీవిత గమనాన్నే మార్చేసి నా దైవానికి, అలాంటి దైవానికి ఏమిచ్చి రుణం తీర్చుకోను? ఈ బ్రతుకునే నివేదనగా సమర్పించటం తప్ప. ఇదండి నా పాదుకల వృత్తాంతం. జై సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.